ముందు జనం, తర్వాతే మనం. కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి లాంటి లీడర్ ప్రజలకు అవసరం. జబర్దస్త్ ఆర్టిస్ట్ హైపరాది.
నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మేము మార్నింగ్ ఎమ్మెల్యే గారి ఇంటికి ఆ, టిఫిన్ చేయడానికి వెళ్ళాము. మేము ఆల్మోస్ట్ టెన్కి వెళ్తే మేము టిఫిన్ చేసే టైం వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. కానీ మేము దానికి ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే ఆ వన్ అండ్ హాఫ్ అవర్ కూడా ఆయన జనాల సమస్యలు వింటున్నాడు. అప్పుడు మాకు అర్థమైంది ఆయన జనాలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది. ముందు జనం, ఆ తర్వాతే మనం అన్నాడు ఆయన. అందుకే మేము ఆ టైంలో కొంచెం కూడా ఫీల్ అవ్వలేదు అనమాట. వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అంతమంది వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళందరూ సమస్యలు వినిన తర్వాతే లోపలికి వచ్చాడు. మేము అందరం కలిసి ఆయనతో కలిసి టిఫిన్ చేసాం. ఒక అరగంట కలిసిన మాకే అంత బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుని అంత బాగా చూసుకున్నారంటే ఎప్పటి నుంచో ఉంటున్న మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటున్నాడో మాకు అర్థమైంది. అందుకే కావాలి ప్రజలు మొత్తం ఆయనే కావాలి అన్నారు. ఈ రోజు ఆయనే ఎమ్మెల్యేగా చేశారు. ఆ, నిజంగా చాలా చాలా హ్యాపీ ఈ రోజు ఈయన కలవడం. అంటే చాలా తక్కువ మంది ఉంటారు. ఓన్లీ ఇప్పుడే ఆయన అన్నాడు, నేను ఎప్పుడూ నిజాయితీగానే ఉంటా, మీ పరువు నిలబడతా అనే మాట ఒక రాజకీయ నాయకుడు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు అది. అది ఇంకా అలాంటి వ్యక్తి మీకు ఎమ్మెల్యేగా ఉండడం మీ అందరి అదృష్టం. మీ కావాలి ఇంకా బాగా అభివృద్ధి చెందుద్ది, ఇంకా ఇంకా మీరందరూ హ్యాపీగా ఉంటారు. ఇది వన్స్ అగైన్ మీకు కంగ్రాట్స్ అండ్ మీరు ఇలాగే ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను sir. Thank you, thank you so much.
Thank you sir, thank you very much.
Thank you very much. మన కావలి వాడు, మన కావలి బిడ్డ, జబర్దస్త్లో మనవాడు, ఆడపిల్ల కాదు మగవాడు. మగవాడు మగవాడు వేషం వేసి నటించడం చాలా గొప్ప కాదు. మగవాడు ఆడపిల్ల వేసి గొప్ప నటిస్తున్నట్టే కావలి గడ్డ కీర్తి పతాకాన్ని ఎంత ఎత్తుకు ఎదిగాడు, ఎదగనిస్తున్నాడు. అందుకని మనందరం చప్పట్లతో వాడిని అభిమానిద్దాం.
డాక్టర్ వెంకటేశ్వర రెడ్డి గారు అండ్ నెల్లూరు టీం వేదిక మీదకు రావాలి.